దామాషా ప్రకారం సీట్లు కేటాయించని పార్టీలకు బుద్ధి చెప్తాం. బీసీ కులాల ఐక్య పోరాట వేదిక. జనాభా దామాషా ప్రకారం తమకు తగ్గ సీట్లు కేటాయించని రాజకీయ పార్టీలకు తగిన గుణపాఠం చెప్తామని బీసీ కులాల ఐక్య పోరాట వేదిక నాయకులు హెచ్చరించారు. స్థానిక రూరల్ మండలం రమణయ్యపేట శ్రీ కన్వెన్షన్ హాల్ నందు బీసీ కులాల ఐక్యవేదిక పోరాట వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు చొల్లంగి వేణుగోపాల్ అధ్యక్షతన శెట్టి బలిజ కన్వీనర్ పంపాన బుజ్జి ఆధ్వర్యంలో బీసీ కులాల ఐక్య పోరాట వేదిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన వివిధ కులాల ప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు చొల్లంగి వేణుగోపాల్ మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు బీసీ కులాలను చిన్నచూపు చూస్తున్నాయని, ఒక్క కాకినాడ పార్లమెంటు పరిధిలో పది లక్షల ఓట్లు కలిగిన బీసీ కులాలకు తగిన ప్రాధాన్యత కల్పించడం లేదని, బీసీ కులాలకు ఉన్న సంఖ్య ప్రకారం సీట్లు కేటాయించని రాజకీయ పార్టీలకు తగిన బుద్ధి చెప్తామని, ఇప్పటికే తమ సంఖ్యాపరంగా చాలా రాజకీయ పార్టీలు తగినన్ని సీట్లు కేటాయించడం లేదని, ఈ ఎన్నికల్లో మాత్రం కులాల పరంగా తమ సంఖ్యాపరంగా సీట్లు కేటాయించని రాజకీయ పార్టీలను ఓడించి తీరుతామని హెచ్చరించారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన అన్ని కులాలు ఒకే వేదికపై రావాలని, కలిసికట్టుగా ఉంటే బలం పెరుగుతుందని వచ్చిన నాయకులకు పిలుపునిచ్చారు. కొన్ని రాజకీయ పార్టీలు తమను రాజకీయంగా వాడుకుని తర్వాత వదిలేస్తున్నారని, ఇలా చేయటం వల్ల తాము రాజకీయ పరంగా వెనుకబడటం కొనసాగుతుందని, ఈసారి ఎన్నికల్లో మాత్రం తమను గుర్తించి తగినంత ప్రాధాన్యం ఇచ్చిన పార్టీలకే తమ మద్దతు తెలుపుతామని, ప్రాధాన్యత తగ్గించిన ఏ రాజకీయ పార్టీకి అయినా సరే తాము ఓట్లు వేసేది లేదని, వేయవద్దని సమావేశానికి వచ్చిన నాయకులకు పిలుపునిచ్చారు. అదేవిధంగా కాకినాడ గ్రామీణ నియోజకవర్గం ఇప్పటి వరకు ఒక పార్టీ బీసీ సామాజిక వర్గానికే ఇచ్చిందని, మరలా ఇస్తుందని ఆశాభావం ఉందని, అలా ఇవ్వని పక్షంలో బీసీలు కలిసికట్టుగా ఆ పార్టీని ఓడించాలని అన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఓట్ల కోసమే తమను ఉపయోగించుకుంటున్నారని, సీట్లు కేటాయింపులో మొండి చెయ్యి చూపిస్తున్నారని, రాజకీయ ప్రాధాన్యత తగ్గించిన పార్టీలకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని హెచ్చరించారు. పార్లమెంటు పరిధిలో నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహిస్తున్నామని, బీసీలకు మొండి చెయ్యి చూపిన పార్టీలకు ఓట్లు వేయవద్దని చెప్పి పిలుపునిస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ సమావేశంలో సుందరపల్లి గోపాలకృష్ణ, పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, ఆవుపాటి ఉమాశంకర్, మల్లాడి రాజు, కొమిరిశెట్టి నరసింగారావు, కోలా ప్రసాద్ వర్మ, గుత్తుల రమణ, డాక్టర్ అనసూరి పద్మలత, కుండల సాయి కుమార్, కాకరపల్లి చలపతి, నులుకుర్తి వెంకటేశ్వరరావు, గుబ్బల తులసి కుమార్, బొజ్జ భవానీ సాంబశివరావు, తాతపూడి రామకృష్ణ, కర్రి గోపాలకృష్ణ, రాయ్ రాయుడు నాగేశ్వరరావు, పితాని నూకరాజు, కుడుపూడి వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీల చైతన్య వేదిక పోరాట వేదిక కింద ఆవిర్భించడం గల ఏకైక కారణం, రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు బీసీలను విస్మరించినాయి. మా దామాషా ప్రకారం, మా నిష్పత్తి ప్రకారం మాకు సీట్లు కేటాయించడంలో పార్టీలు విఫలమైనవి. కార్పొరేట్ స్థాయిలో ఇది ఒక వేలం పాట, వేల వెర్ల కోట్లాది రూపాయలు ఎవరైతే ఇస్తారో వాళ్ళకే పార్టీలు చూపించే మొక్కు చూపించాయి. కాబట్టి బీసీలు తిరగబడే సమయం ఆసన్నమైంది. బీసీలని మేల్కొల్పాలని, బీసీలో చైతన్యం తీసుకురావాలని ఈ పోరాట వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో మాకెవరైతే మా నిష్పత్తి ప్రకారం మాకు సీట్లు కేటాయిస్తారో వాళ్ళకే మేము పట్టం కడతాం. ఎవరైతే మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఓడించి తీరుతామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మాకు ఈరోజు ఏ పార్లమెంట్లో చూసినా మేము తొమ్మిది లక్షల పై చిలుకలు ఉంటాం. మాకు ఏ పార్లమెంట్ కూడా ఏర్పాటు చేయడానికి చాలా ఒక వంద కోట్లు మినిమం పెట్టే సమర్థుడిని ఎవరైతే ప్రత్యేకంగా బాగా స్కాములు చేసే వీరుడు ఎవరు ఉన్నారో వారికి మాత్రమే ఈ పార్టీలు పట్టం కడుతున్నాయి. మరి మరి నిజాయితీగా పార్టీలు నమ్ముకుని పార్టీల కోసం సర్వం తెగించి కొన్ని వేల రూపాయలు ఖర్చు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సమయాన్ని వెచ్చించిన వాళ్ళకి ఈ రోజు పార్టీలు అడ్రస్ లేకుండా పోయింది. మేము ఒకటే అల్టిమేట్ ఇస్తున్నాం, ఈ పార్టీలు రాజకీయ పార్టీలు మా నిష్పత్తి ప్రకారం, మా తమాషా ప్రకారం సీట్లు కేటాయించకపోతే రాబోయే ఎన్నికల్లో ఈ వేదిక తరఫున ఇండిపెండెంట్గా జిల్లాలో అనేక చోట్ల ఎక్కడ నిర్లక్ష్యం గురేమో అక్కడ మేము అభ్యర్థులు నిలబెట్టి గెలిపించి తీరుతాము. అట్లీస్ట్ మీ రిజల్ట్స్ తారుమారు చేసే శక్తి మాకుంది, మిమ్మల్ని ఓడించే శక్తి మాకుంది, ఓడించి తీరుతాము. కాబట్టి పార్టీలు పునరాలోచన చేసుకోవాలి. అర్జెంటుగా ఆ పునరాలోచన చేసుకున్న మా తర్వాత మాత్రమే రిజల్ట్స్ ప్రకటించాలి. ఖచ్చితంగా మా ఎక్కడెక్కడ మేము మా నిష్పత్తి ప్రకారం ఈరోజు కాకినాడ పార్లమెంట్లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, రూరల్లో కానివ్వండి, సుమారు రూరల్లో డెబ్బై ఐదు వేల పైచిలుకలు ఉన్నాం మేము. బీసీలో వెళ్తే లక్ష పాతిక వేల మంది ఉన్నాము. మరి కాకినాడ పార్లమెంట్ కూడా అత్యధిక శాతం తొమ్మిది లక్షల పైచిలుకలు ఉన్నాము. ఎందు మా ఇంతమందిలో మీకు ఒక్క బీసీ కూడా నచ్చలేదా అని చెప్పి పార్టీని మేము ప్రశ్నిస్తున్నాము. ఏ పార్టీ అయితే మన నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా ఆ పార్టీకి పతనం స్టార్ట్ అవుతుంది. ఇది ఈ రోజు ఒక్క రోజుకి పోరాటం కాదు, ఇది నిరంతర పోరాటంగా మారుతుంది. ఓట్ ట్రాన్స్ఫర్ ముఖ్యం మాకు ప్రధాన అంశం. ఏ బీసీ అన్నా మా బీసీ అనే నినాదంతో ఒక బీసీ నిలబడితే ఇతర బీసీలు దాంతోపాటు ఎస్సీల ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యేలాగా కార్యక్రమాలు రూపొందించుకుని రచ్చబండ గ్రామ స్థాయిలో పర్యటించి కార్యక్రమాలు చేయడమే మా ప్రధాన ధ్యేయం. దాని గురించే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ వేదిక దాని గురించి ఆవిర్భవించింది కాబట్టి పార్టీల్ని హెచ్చరిస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము, అపీల్ చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా పునరాలోచన చేయండి, మా నిష్పత్తి ప్రకారం మా సీట్లు కేటాయించండి, మా కులాలను చైతన్యమైన కులాలను మీరు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. సొల్లంగి వేణుగోపాల్, బీసీ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు.